ఫ్రెండ్స్, తాజాగా బాలయ్య గారు సరికొత్త రికార్డు క్రియేట్ చేశారు. ఈ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అఖండ సినిమా నుండి బాలయ్య గారు వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. బాలయ్య గారి కెరీర్లోనే భారీ విజయాన్ని సాధించింది అఖండ మూవీ. ఈ మూవీ తర్వాత వీరసింహారెడ్డిగా వచ్చాడు బాలయ్య. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడమే కాకుండా ఏకంగా 367 రోజులు థియేటర్లో సందడి చేసింది. ఈ మధ్య కాలంలో ఒక సినిమా 100 రోజులు ఆడడం అంటే చాలా కష్టం. 2-3 వారాలు థియేటర్లో ఆడాయంటే ఆ తర్వాత వెంటనే ఓటీటీలో దర్శనమిస్తున్నాయి. అలాంటిది బాలయ్య సినిమాలు ఏకంగా 100 రోజులకు పైగానే థియేటర్లలో సందడి చేస్తున్నాయి. బాలయ్య గారి నుండి చివరిగా వచ్చిన మూవీ bhagavanthkesari. గతేడాది దసరా కానుకగా రిలీజ్ అయిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. ఈ ఏడాది మే 5వ తేదీ నాటికి ఈ మూవీ ఏకంగా థియేటర్లో 200 రోజులు పూర్తి చేసుకోవడం జరిగింది. చిలకలూరిపేట రామకృష్ణ థియేటర్లో డైరెక్టుగా రోజుకు 4 ఆటలతో ఈ మూవీ 200 రోజులు పూర్తి చేసుకుంది. బాలయ్య గారి 2 సినిమాలు వరుసగా 200 రోజులు థియేటర్లో ఆడడం అంటే గ్రేట్ అనే చెప్పాలి. ఇక ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో బాలయ్య గారు ఒక సినిమా చేస్తున్నారు. ఈ మూవీ కూడా ఈ ఏడాది దసరా కానుకగా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.